డుంబ్రిగుడ మండల పోతంగి పంచాయతీ చంపపట్టి స్కూల్ తుఫాను గాలి వానకు పైకప్పు పోయింది, గోడలు పడిపోయింది. ప్రభుత్వం ఆదుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
పంచాయతీ ఎంపీపీఎస్ స్కూలు ఈరోజు నిన్న నైట్ స్కూల్ బిల్డింగ్ పడిపోవడం వల్ల చాలా బాధపడుతున్నాం. కూర్చోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. గ్రామ పంచాయతీలు డబ్బులు కలిపేసి ఒక గుడిసె లాంటిది కట్టాము. కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది. సీఎం గారి స్పందించి కోరుకుంటున్నాము.
సార్ నమస్కారం సార్, నేను విద్యా చైర్మన్ని సంపపట్టి ఎంపీపీ స్కూల్కి. మా బ్రిడ్జి లేదు సార్. మా పిల్లలు ఏప్రిల్ 14న గాలి తుఫాను వల్ల పైకప్పు ఎగిరిపోయింది స్కూలు. అందుట్లో మాకు ముంత తుఫాను వల్ల బిల్డింగ్ లాంటిది పడిపోయింది సార్. మాకు మీరు ఎలాగో ఆదుకుని ఆ బ్రిడ్జి మనకు ఆదుకుని 46 మంది పిల్లలు ఇక్కడ కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు. గ్రామస్తులు అందరూ కలిసి ఒక గుడిసె లాంటిది కట్టాం సార్. స్పందించాలని కోరుకుంటున్నాం సార్. నారా లోకేష్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కోరి ప్రార్థిస్తున్నాం సార్. మీరు ఎలాగైనా స్పందించాలని కోరుకుంటున్నాం సార్. నమస్కారం సార్.
అలాగే బ్రిడ్జ్ ఒకటి పోవడం వల్ల రాకపోకలు ఇబ్బంది పడుతున్నాం సార్. అలాగే చాలాసార్లు స్పందన ITDS పార్క్ ఇచ్చాము, చాలాసార్లు ఎంఏ గారికి కంప్లైంట్ ఇచ్చాము, కానీ బ్రిడ్జి లేకపోవడం వల్ల ఎవరు రాలేకపోయారు. అదే ఇప్పుడు ప్రజెంట్ మొన్న ఈరోజు నైట్ స్కూల్ బిల్డింగ్ పడిపోయింది సార్. పడిపోవడం వల్ల పిల్లలు ఏ టైంలో అయినా ఆడుకొని ఉంటే అది పడిపోయి ఉంటే పిల్లలు చాలా ఇబ్బంది పడవలసింది. ఎందుకంటే ఇప్పుడు పడిపోవడం వల్ల, ఇప్పుడు బ్రిడ్జి లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైనా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అదే ఈ 2-3 రోజులు తుఫాను వల్ల స్తంభాలు కూడా ఉప్పొంగిపోయి స్తంభాలు ఒరిగిపోయింది, చెట్లు కూడా పడిపోయాయి. అదే మేము బయటకు ఇలా నిత్యావసరం కూడా సరుకులు కొనడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. నిన్న వర్షం కురవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. మిగతా బయటికి వెళ్ళగా ఎవరికి చెప్పుకోవాలని కూడా చాలా ఇబ్బంది పడ్డాము. దానివల్ల మేము గవర్నమెంట్ ఇది స్పందించి త్వరగా మాకు ఆదుకోవాలని కోరుకున్నాం. ఇప్పుడు నిన్న ఈ రోజే నైట్ స్కూల్ బిల్డింగ్ పడిపోవడం వల్ల చాలా పిల్లలు ఇబ్బందిగా, అదే ఊరు వాళ్ళందరూ కలిసికట్టుగా ఇది చిన్న గుడిసెలాగా కూర్చొని మామూలుగా పాఠం లెక్చర్ చెప్పుకుంటున్నారు. దానివల్ల మేము గవర్నమెంట్ ఏదో రకంగా మాకు స్పందిస్తారని కోరుకుంటున్నాం. ఇదే మాకు డిప్యూటీ సీఎం గారు అయినా నారా లోకేష్ గారు అయినా మాకు త్వరగా ఈ బిల్డింగ్
అవ్వాలని కోరుకుంటున్నాం.
అవ్వాలని మేము ప్రజలు చాలా మంది పిల్లలు కానీ అందరూ కోరుకుంటున్నారని మీకు ప్రార్థిస్తున్నాం సార్. అంతే సార్.